పెద్ద హోదాలో ఉన్నవారికి ఏదైనా సందర్భంలో లబ్ధిపొందిన వారు అభిమానంగానో కృతజ్ఞతతోనో క్షీరాభిషేకాలు, పాదాభివందనాలు చేయడం చూస్తుంటాం. కానీ ఓ నాలుగో తరగతి ఉద్యోగి స్థాయిలో ఆత్మీయతను చూరగొనడం గొప్పతనమే. నిర్మల్ జిల్లా మామడ మండలం పరిమండల్ గ్రామానికి చెందిన ముత్యాల లక్ష్మమ్మ స్థానిక అంగన్వాడీ కేంద్రంలో సుదీర్ఘకాలంగా ఆయమ్మగా పనిచేశారు. అందరిలా వచ్చామా వెళ్లామా అన్నట్లు కాకుండా అంగన్వాడీ కేంద్రాన్ని సొంతింటిలా, అక్కడి పిల్లలను తన కన్నబిడ్డలాగా భావించింది ఈ ఆయమ్మ. ఎవరైనా అంగన్వాడీకి రాకుంటే ఇంటికి వెళ్లి తీసుకురావడం, తిరిగి జాగ్రత్తగా ఇంటిదాకా పంపించడం ఆమె దినచర్య. అంగన్వాడీ కేంద్రం పక్కనే పెరటి తోటను పెట్టి అక్కడే కాయగూరలు పండించి తాజాగా వంట వండి చిన్నారులకు తానే స్వయంగా గోరుముద్దలు తినిపించేది. ఒక సాధారణ ఉద్యోగిగా చాలీ చాలని వేతనం తీసుకున్న ఆమె విధులను మాత్రం సంతృప్తికరంగా కొనసాగించారు. ఆయమ్మ తాజాగా ఉద్యోగ విరమణ పొందారు. ఆమెను సన్మానించేందుకు బుధవారం అంగన్వాడీ ఉపాధ్యాయురాలతో పాటు పిల్లల మాతృమూర్తులు, స్థానిక యువత, గ్రామ పరిధిలో పనిచేసే ప్రభుత్వ ఉద్యోగులు, చుట్టుపక్కల ప్రజలంతా అక్కడకు తరలివచ్చారు. పలువురు తల్లులు తమ పిల్లలకు లక్ష్మమ్మ అందించిన సేవలకు కృతజ్ఞతగా ఆమెకు పాదాభిషేకం, పాదాభివందనం చేశారు. ఆయమ్మకు భారంగా వీడ్కోలు పలికారు.
ఇట్లానే దొరకాలి, ఎందుకంటే ఒక తల్లిలాగా ఒక అమ్మలాగా ఆదరిస్తుందంటే చాలా కష్టం, దొరకలేదు అసలు మనకి. ఇంకో జన్మ అంటూ ఉన్నా కూడా ఇట్లా ఉండరేమో అని అనుకుంటున్నా. ఒక కుల భేదం లేకుండా ఒక స్కూల్ అంటే ఒక స్కూల్ లాగా, ఒక టీచర్ అంటే టీచర్ కాదు, అమ్మలాగా నన్ను ఒక బిడ్డలాగా ప్రతి పిల్లలు తల్లిదండ్రులు పేరెంట్స్ ఎంత బాధలు ఉన్నా కూడా పిల్లగాళ్ళకు ఇంట్లో అన్నం పెట్టాక ఇంటికి ఇడికి తోలేసినా కూడా అచ్చి నుంచి కూడా ఆయమ్మ నాకు ఆకలి అవుతుంది, అచ్చి నుంచి అంటే తల్లిదండ్రులు పెట్టిండ్రో లేదు, వాళ్ళు ఎట్లున్నారో మరి ఇంట్లో అని చెప్పేసి వాళ్ళ కడుపులు కూడా లెంకి వాళ్ళకి ఏదో ఒక స్నాక్స్ పెట్టి మురుకులు ఏదో ఒకటి పెట్టి వాళ్ళ కడుపు ఆపి వాళ్ళకి ఏదో ఒకటి కొనుకొచ్చన్నా కానీ కడుపు నింపింది.